అరటికాయ పిట్ చేసుకుందాం. అరటికాయ పిట్ చేసుకోవడానికి ముక్కలు కోసి కొద్ది నీళ్ళు పోసి ఉడకబెట్టాలి. దాంట్లో ఒకరో పసుపు వేసుకోవాలి. వేసి బాగా ఉడకనివ్వాలి. అరటికాయ పిట్ చేసుకుందాం. ఆయిల్ పోసుకుందాం ముందు. కొద్దిగా ఆయిల్ పడుద్ది, నూనె కొద్దిగా లాగేస్తుంది బాగా అరటికాయ. ఆయిల్ వీటెక్కింది కదా, దీంట్లోనే కొద్దిగా వెల్లుల్లిపాయ, జీలకర్ర, తాలింపులు, ఎండుమిరపకాయలు. ఇవి కొద్దిగా వేపుకుందాం. కొద్దిగా వేపుకున్నాక దీంట్లోనే కొద్దిగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఉల్లిపాయలు వేగేదాకా మూత పెట్టుకుందాం. కొద్దిగా మగ్గుతాయి ఉల్లిపాయలు. ఈ లోపల అరటికాయలు ఉడకబెట్టి ఇలాగ మొత్తం తొక్క మొత్తం తీసేయాలి. తీసేసి మెత్తగా మెదుపుకోవాలి. మెదుపుకొని ఇగో ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా గరం మసాలా వేసి కలిపేసుకోవాలి మొత్తం. ఒకసారి చూద్దాం. ఈ ఉల్లిపాయల్లోనే దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. దాంట్లో గరం మసాలా వేసుకున్నాం కదా, ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఎందుకంటే పచ్చివాసన వస్తుంది కాబట్టి ఉల్లిపాయల్లో వేసుకోండి. అరటికాయల్లో వేసుకుంటే పచ్చివాసన వస్తుంది. నూనెలో వేసుకుని కొద్దిగా వేపుకుంటే బాగుంటుంది అన్నమాట. అరటికాయలు ఉడకబెట్టుకునేటప్పుడు కొద్ది పసుపు వేసి ఉడకబెట్టుకోండి, లేదంటే కండ్రపోతాయి, నల్లగా అయిపోతాయి. అందుకు కంపల్సరీ పసుపు వేసుకుని ఉడకబెట్టుకోండి. ఇలాగ మొత్తం మెత్తగా మెదిపేసుకొని వేసేసుకుందాం. గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోతే బాలింతరాలు కూడా తినొచ్చేది అరటికాయ పిట్టు. ఇలా బాగా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెడదాం. బేగనే అయిపోద్ది, ఉడకబెట్టడమే టైం పడుతుంది కానీ తాలింపు ఉత్తినే అయిపోద్ది. ఒక 5 నిమిషాలు మూత పెడదాం. చూద్దాం ఒకసారి. ఇలాగ దగ్గరికి వస్తే సరిపోద్ది. చూసారా, సేమ్ ఆలుగడ్డల ఫ్రై లాగా ఉంది కూర. 5 నిమిషాలు అయిపోద్ది. ఉడకబెట్టుకోవడమే టైం పడుతుంది కానీ ఇలా తాలింపు పెట్టుకోవడానికి ఎంత టైం పడుతుంది, ఎందుకంటే ఆల్రెడీ ఉడికి ఉంటాయి కాబట్టి. అరటికాయ పిట్టు రెడీ.